అలుపెరగని సేవలు
బీసీ, ఎస్సీ, బీసీ పని
మైనార్టీ, ఎస్సీ, బీసీ సంఘాలకు అనేక సేవలు చేస్తూ సమాజంలో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం కృషి చేస్తూ ఈరోజు జన్మదిన దినోత్సవాన్ని రెడ్ క్రాస్ సొసైటీలో జరుపుకుంటారు.
అందరికి
నెక్స్ట్ పిల్లలకు కానీ ప్రభుత్వం, కొత్త ప్రభుత్వం రాష్ట్రంలో ఏర్పడింది, ప్రభుత్వ పరంగా కూడా ఏమైనా ఆశిస్తున్నారా పేద బడుగు బలహీన వాళ్ళ అభివృద్ధి కోసం? మీరు ఎలాంటి సేవా కార్యక్రమాలు చేయబోతున్నారు?
ప్రభుత్వాన్ని నేను ఏం ఆశిస్తలేదు. ప్రభుత్వంలో ఉన్నవారు, ప్రభుత్వం నడిపించేవారు, ప్రభుత్వం ప్రతినిధులు, వాళ్ళ పిల్లలు మన్మలో మన్మరాల్లో గవర్నమెంట్ స్కూల్లో చదవవలసిందే. వాళ్ళు గవర్నమెంట్ స్కూల్లో ప్రభుత్వ పాఠశాలలలో చదవకపోతే వాళ్లకు ఎవరు కూడా ఓటేయొద్దు. ఆఫీసర్స్ కానీ, ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఎమ్మెల్యే కానీ, మంత్రి కానీ, ముఖ్యమంత్రి కానీ, గ్రామ సర్పంచ్ కానీ, వార్డ్ నంబర్ కానీ, వాళ్ళ పిల్లలు కంపల్సరీ గవర్నమెంట్ స్కూల్లో ఉండాలి. వాళ్ళు ప్రభుత్వ హాస్పిటల్లో ట్రీట్మెంట్లు చేయాలి. నాకు ఏమైందంటే హాస్పిటల్లో చేయాలి, పోలీస్ స్టేషన్లో. నా ఇన్ఫ్లుయెన్స్ ఏంటంటే నేను ఒక 50 సంవత్సరాల నుంచి చూస్తున్నా, మెయిన్ పోలీస్ స్టేషన్లో న్యాయం జరగాలి. ఎవరు గరీబ్ వాళ్ళకు, మన ఎవరు సామాన్యుడు పోయినా అంతే ఉండాలి, ఒక మంత్రి పోయినా అంతే ఉండాలి పోలీస్ స్టేషన్. అప్పుడే ఈ మూడు ఉంటే ఏ ప్రభుత్వం అన్నా ముంగట ఉంటుంది. అది ఫ్రీ ఇది ఫ్రీ అని మన ఇంటికాడికే బియ్యం తెచ్చిస్తే మనం సోమరిపోతులు అవుతారు. ఫ్రీ అన్నది పెట్టొద్దు. ఫ్రీ తీసుకుంటే సోమరిపోతులు అవుతారు. చేపలు పట్టేది నేర్పియాలి కానీ చేపలు ఏదన్నా బతుకు తెరువు కోసానికి ఏదో విద్య నేర్పియాలి. ఐటీఐలు ఇంకా రకరకాల పని నేర్పించి బతుకు అని నేర్పాలి. కానీ నువ్వు బయటికి వెళ్ళకు, నీకు అది ఫ్రీ ఇస్తాం ఇది ఫ్రీ ఇస్తాం అంటే సోమరిపోతులు అవుతారు. ఏ ప్రభుత్వం అన్నాడు ఓట్ల కోసానికి ఇది ఫ్రీ అది ఫ్రీ, ఈ ఫ్రీ ఇచ్చే పైసలతోని వాళ్ళకి ఏదో ఒకటి నేర్పియాలి, బతుకు నేర్పాలి, బతుకు తెరువు నేర్పియాలి. నేను ఎందుకు అంటుండే అంటే 78 నుంచి చాలా మందిని చూసిన, ఒక ముఖ్యమంత్రుల బెడ్రూమ్లో పోయి మాట్లాడుతూ, ఇప్పుడైతే నీ అమ్మ సర్పంచ్ అంటూ ఆ ఇంట్లో కూడా రానియాడు. అట్లున్నది పరిస్థితి. అదే టీఎన్జే కానీ చెన్నారెడ్డి కానీ పాత వాళ్ళంతా ఏం చేయాలి? అరే మేము ఏదైనా పని ఉందా అంటే బెడ్రూమ్లో పోయి మాట్లాడుతున్నాం. ఇప్పటోళ్ళు మామూలు సర్పంచ్ కాగానే కళ్ళు నెత్తి మీద ఎక్కుతున్నాయి. ఆ రకంగా ఉంది. నిజంగా ఎవరు పని చేస్తారో నేను ఆ పార్టీకే ఈ పార్టీకే ఈ వాడు వ్యక్తి మంచి వ్యక్తి ఉండాలి, వారికి పనిచేసే గుణం ఉండాలి. అంతేగాని చెట్టు నుంచి చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకుంటారు. ఏదో ఇప్పుడు ఈ హైదరాబాద్కి తీసుకుపోతారు కూరగాయలు, ఆడ పొలం కాడ పెట్టి అమ్ముతారు. అట్లా చెట్టు పేరు చెప్పుకొని గెలిచేటోళ్ళకు అది కరెక్ట్ కాదు. వ్యక్తిని సెలెక్ట్ చేయాలి. ఇంకా అన్న
విద్య, వైద్య, ఆరోగ్య రంగాల్లో ఎలాంటి కృషి జరగాలనుకుంటున్నారు?
టెక్నీషియన్ చెప్పినా కదా, ఇదే ప్రభుత్వంలో ఎవరైతే ఉంటారో వాళ్ళ పిల్లలు కంపల్సరీ కానిస్టేబుల్ ఉన్నా ఐపీఎస్ ఉన్నా గవర్నమెంట్ స్కూల్లో చదివితే ఏమవుతుంది అంటే నా మనమడు ఉండొచ్చు, రేపు పొద్దుగాల మా కొడుకు ఇలా పడ్డా ఇంకెవరు ఇలా పడ్డా వాళ్ళ పిల్లలకి ముందు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండాలి. ఐఏఎస్ ఆఫీసర్ పిల్లగాడు కానిస్టేబుల్ పిల్లగాడు అన్నే చదవాలి. అంతేగాని ఐఏఎస్ ఆఫీసర్ భార్య డెలివరీ అన్నే కావాలి, కానిస్టేబుల్ భార్య కూడా అన్నే డెలివరీ కావాలి. ఎందుకంటే మా నర్సులు అందరు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, అందరూ ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు ఉన్నారు, మా వాళ్ళు కూడా ఇల్లున్న వాళ్ళు వాళ్ళ పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉండాలి. ప్రభుత్వం పైసలు తీసుకున్నప్పుడు ఏమో, ఎందుకంటే ఎందుకు అప్పుడు వాళ్ళ పిల్లలు చదివితే ఆడికి పోతారు, చూస్తారు, అభివృద్ధి చెందుతారు. ఇప్పుడు ఒక్క పిల్లగాడు అనొచ్చు, ఈడ ఇంతమంది పిల్లలు నేను అభివృద్ధి చేసిన స్కూల్లో అది ఒక 3000 మంది పిల్లలు నా పిల్లలు అనుకుని సేవ చేస్తా. అది ఇవాళ నేను ఒక హెడ్ మాస్టరు రాష్ట్రపతి హలో నరేష్ అన్న, ఎవరన్నా మీరు రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కావాలని రాజకీయ నాయకులు పెట్టి కేసులు పెట్టి ఈ రకంగా బదలాం చేసారు. కానీ నేను లేకపోతే ఎప్పుడో ఎమ్మెల్యే కావాలి. కొన్ని వేల పట్టాలు ఇప్పించి కొన్ని ఇక నెక్స్ట్ ఇప్పుడు కాదు కానీ చెప్తా సందర్భం ఒక్కసారి.
65 సంవత్సరాల వసంతోత్సవం సందర్భంగా పిల్లల గురించి మీరు ఏమైనా కార్యక్రమాలు చేపట్టబోతున్నారా?
ఇవాళ కొత్తగా కాదు వినవా, నాకు చిన్నప్పటి నుంచే సాయం చేయాలన్న గుణం నాకు.
ఏదన్నా అభివృద్ధి చేయాలనుకున్నాం, ఎదుటోళ్ళు బాధ పడుతుంటే నాకు అంటే కాదు. ఇప్పుడు ఎందుకంటే రెడ్ క్రాస్లా ఈ పిల్లలకు కూడా ఇప్పటి నుంచే సేవాభావాలు నేర్పిస్తే ఇలా నంబర్షిప్ కూడా ఉంది పిల్లలకు. 5th class ఇప్పుడు చిన్నప్పటి నుంచే
Junior red cross, junior red cross ఉంది
జూనియర్ రెడ్ క్రాస్లో జాయిన్ చేయాలి పిల్లలు. అప్పుడు ఆ పిల్లలకు ఈ సేవాభావాలు వస్తాయి. వాళ్ళు కూడా ఏమన్నా మనం మెడికల్ క్యాంప్ కానీ ఇంకా వేరే వేరే కానీ వాళ్ళకి ఏమవుతుంది అంటే ఇట్లా చేస్తుంటే యాక్టివ్ అవుతారు.
సేవా దృక్పథం ఏర్పడుతుంది.
సంసిద్ధత. అలాంటి 7 క్వాలిటీస్ కలిగిన ఈ రెడ్ క్రాస్, ఈ 7 క్వాలిటీస్ ఒక్కరిలో ఉంటాయి కదా, ఉంటాయా? ఎవరన్నా ఎక్స్పెక్ట్ చేస్తారా? కానీ నేను ఈ రెడ్ క్రాస్ గురించి ఏంటి అని చదువుతున్నప్పుడు ఈ 7 క్వాలిటీస్ చిన్న శ్రీశైలం అన్న లోపల కనిపించినాయి. అందుకే ఈరోజు రెడ్ క్రాస్ సొసైటీ తోటి కనెక్ట్ అయ్యి సేవ చేయడానికి ముందుకొచ్చారు. ఈ చిన్న సందేశాన్ని ఇచ్చినందుకు, అంటే టైం ఇచ్చినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ.
మన రెడ్ క్రాస్ లో పిల్లలకి మాత్రం చెప్తాం మేడం. అదే విధంగా మ్యామ్
శ్రీశైలం యాదవ్ కి, చిన్న శ్రీశైలం యాదవ్ కి, చిన్న శ్రీశైలం యాదవ్ की। आज हम देख रहे हैं हनुमान दिवस के दिन एक क्या बोलते हैं, गरीब लोगों की हनुमान। అరే చిన్న హనుమాన్ జరుగురా.
అక్కడ కట్ చేస్తారా?
ఈ రోజు హనుమాన్ దినోత్సవ సందర్భంగా
మళ్ళీ గాడెందుకు స్వామి?
పుట్టినరోజు జరుపుకుంటున్న పేదల పెన్నిధి ప్రతి ఒక్కరి విషయంలో అన్నా నాకు ఆపద ఉంది, అన్నా నాకు ఈ పని ఉంది, అన్నా నేను కాలేజ్ ఫీజు కట్టుకోలేకపోతున్నా, అన్నా స్కూల్ ఫీజు కట్టుకోలేకపోతున్నా, అన్నా ఇంట్లో రేషన్ లేదు అని ఎవరన్నా వచ్చి అడిగితే అందరికీ ఆపదాస్తం ఇస్తూ హనుమంతుల్లా ఉండే మా చిన్న శ్రీశైలం యాదవ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ, మీరందరూ నాకు ఒక 30-35 సంవత్సరాల నుంచి పరిచయం మా చిన్న శ్రీశైలం యాదవ్ గారు.
గాడెందుకు మళ్ళీ ఆడాలి ఈడెందుకు నాన్న?
మేము వాళ్ళ ఇంట్లోనే పెరిగాము, వాళ్ళతోనే పెరుగుతున్నాము, చచ్చేంత వరకు ఆయనతోనే ఉంటాం మేము. ఇలాంటి స్కూళ్ళు, ఇలాంటి బళ్ళు, ఇలాంటి గుళ్ళు, ఇలాంటి మసీదులు కాకుండా శ్మశాన వాటిక తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ లేని శ్మశాన వాటిక ఎవరి కోసం? సిక్కుల కోసం, సర్దార్జీస్ కోసం కట్టించిన ఏకైక వ్యక్తి మా చిన్న శ్రీశైలం యాదవ్ గారు.
అన్నా, ఇలాంటి జన్మదినాలు మీరు ఎన్నెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాగే ఈ పిల్లలకి మేము మీ పిల్లలమే, మాకు కూడా ఎప్పుడు అండదండగా ఉండాలని ఆ భగవంతుడిని, అల్లాని, క్రైస్తుని అందరినీ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ మీరు నూరేళ్లు సుఖంగా బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Thank you.
ముఖ్యంగా అన్న గురించి చెప్పుకోవాలి. అన్న బర్త్డే ఒకటి, మన హనుమ జయంతి ఒకటే సారి వచ్చినందుకు రెండింటికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం అన్నగారు. మరి అన్నగారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నెన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలి ఏంటంటే అన్న గురించి అందరూ చెప్పారు. అన్న గురించి మనం ఎంత చెప్పినా తక్కువే. ఎందుకంటే పేదలకే అన్న పెన్నిది. ప్రతి వాళ్ళు అన్న మాకు ఈ కష్టం వచ్చింది, ఎవ్వరు వచ్చినా అన్న అన్నట్టు మనం చూడకంటే అన్న గురించి వినని వాళ్ళు లేరు, చూడని వాళ్ళు లేరు. ప్రతి వాళ్ళు శ్రీశైలం అన్న దగ్గరికి వెళ్తే మనకి ఏ కష్టమైనా తీరిపోతుంది అని ప్రతి పేదవారి ఇంట్లో అన్న పేరు తలుస్తారు. ప్రతి వాళ్ళకి ఇది మా దిక్కు అన్న అన్నట్టు ప్రతిదీ హెల్పింగ్ గా ఉంటారు అన్న. అలాంటి అన్న గురించి అందరూ చెప్పారు. మరి ఇంత గొప్ప అన్న మనకి ఎంతో హెల్ప్గా మరి చిన్న పిల్లలు కానివ్వండి, చిన్న పిల్లలు కానివ్వండి, చాలా హెల్ప్గా చేస్తారు ప్రతి వాళ్ళకి. అరే వీడు చిన్న ఇది పెద్ద అని తేడా లేదనమాట. ప్రతి వాళ్ళకి హెల్ప్ చేస్తూనే ఉన్నారు అన్న. అట్లా ఈ పుట్టినరోజు సందర్భంగా మీరు ఇంకా ఎన్నెన్నో కార్యక్రమాలు చేయాలన్నా, ఇంకా ఎందుకంటే ఈ చిన్న శ్రీశైలం
మరో చాచా నెహ్రూగా మనం గుర్తుంచుకుందాం. వీరు చిన్నపిల్లలంటే చాలా ఇష్టంగా చూస్తాను. ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్లలో కూడా నేను వారి ప్రోగ్రామ్స్ ఏది చేసినా చిన్నపిల్లలతో కల్చరల్స్ ప్రోగ్రామ్ చేయిస్తా ఉన్నాను. దానికోసానికి అన్న నేను ఒకటే మిమ్మల్ని రిక్వెస్ట్ ఏంటంటే, ఒక రూపానికి తెద్దాం ఈ ఒక ప్రోగ్రామ్స్ను. పిల్లలు ఒక 100 మంది పిల్లలు కల్చరల్స్ ఏదైనా ఉన్నాము, ఒక తెలంగాణ సంస్కృతిని ముందుకు తీసుకురావడానికి మనం కంకణం కట్టుకుందాం. ఆ యొక్క దాన్ని సమ్మర్ క్యాంప్ ద్వారా కానీ మిగతా ద్వారా పెద్ద ఎత్తున మన యొక్క ఈ యొక్క ప్రోగ్రామ్ను ఢిల్లీలో మనం రాష్ట్రపతి ముందు ప్రదర్శించడానికి మీరు అదేవిధంగా మాక్ పార్లమెంట్ కూడా మనం అనుకుంటా ఉన్నాం. దాన్ని ఈ రెండుటిని కలిపేసి ఢిల్లీలో రాష్ట్రపతి ముందు పార్లమెంటు సభ్యులందరూ కూడా సమక్షంలో ఈ యొక్క కార్యక్రమాన్ని చేపడదాం. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలు ఈ యొక్క పిల్లలు మనం ఎంత ఎంకరేజ్ చేస్తే అది ముందుకు పోతారు. కాబట్టి ఆ యొక్క ప్రోగ్రామ్ మనం అందరం చేద్దామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి రెడ్ క్రాస్ ద్వారానే కలిసి వారు ప్యాటర్న్ మెంబర్ కాబట్టి, ఇంకొకటి ఈరోజు 64వ సంవత్సరంలో అడుగు పెడుతున్న సందర్భంగా 64 మందిని రెడ్ క్రాస్ సభ్యులుగా కూడా వారు చేర్చడం జరిగింది.
సార్, రెడ్ క్రాస్ ద్వారా మీరేమైనా కొత్త మహాపోషకులు.
అది వారు నిన్న డిక్లేర్ చేశారు, పిల్లలకు కూడా ఇచ్చారు. ఇంకా ఏం చేయాలన్నా చేద్దామన్న ఆలోచన ఉన్నారు. కానీ నేను ఒకటే అన్నా, మీరు ఏదో విధంగా ఇవ్వడం కాకుండా ఒక ప్లాట్ఫామ్ ద్వారా మన అందరికీ కలిసి ఇస్తే ఇంకా బాగుంటుంది, మనం గుర్తింపు ఉంటుంది, 10 మందికి సేవ చేసే వాళ్ళం ఉంటాం కాబట్టి, అవుతాం కాబట్టి దాన్ని దయచేసి ఒక సిస్టంలో పోయేసి నేను చేస్తాను. అదే కూడా ఝాన్సీ గారికి కూడా చెప్తా ఉన్నా, కల్చరల్స్ మీద పెద్ద ఎత్తున మనం ఒక ప్రోగ్రామ్ చేద్దాం. 7 ప్రిన్సిపల్స్ కానీ, రక్తదానం ఎందుకు చేయాలి, సేవ ఎందుకు చేయాలి అనే భావంతో ఉండాలి. ఈ కల్చరల్ ఇవన్నిటి మీద రికార్డ్ డ్యాన్స్ మీద కాకుండా సమాజానికి ఉపయోగపడే సేవ చేసే భాగ్యాన్ని పిల్లలకు తరానికి రావడానికి కోసానికి మనం చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి పిల్లలను ఎంకరేజ్ చేసేసి వాలంటరీగా వాళ్ళని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి నేను అన్నయ్యను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నయ్యకు మరోసారి ధన్యవాదాలు. ఎందుకంటే పిలవగానే వచ్చేసి పిల్లల్లో నాకు కేక్ కట్ చేసినందుకు మీ యొక్క జన్మదినం మరియు ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కంటిన్యూగా చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
భీమిరెడ్డి అన్న చెప్పినట్టు అన్ని కార్యక్రమం తప్పక చేద్దాము. అట్లనే సమ్మర్ క్యాంప్లో ఏం చేస్తామంటే అది ఇదరా బేట దోజన్ ఇద్దరు ఇద్దరు ఇద్దరు
సార్ ఇదే దేఖో సార్,
ఆగా ఇంకొకటి ఇద్దరు ఇద్దరు.
సార్ ఇదే దేఖో సార్,
तीन भी पकड़।
Yes,
Yes, photographer Babu మాట్లాడి. Yes,
sir sir ఇదే దేఖో sir, sir sir ఇక్కడ చూడండి sir.
thank you Amreen, Iqra and Meher. మంచి పాటను ఉల్లాసంగా.
आप अच्छा पढ़ा, पढ़ाई के साथ देश के लिए आप कुछ बनना।
IAS officer बना। Yes, very good.
Yes बनाओ, आप हेल्प, आपको क्या जरूरत है अपना रेड क्रॉस के तरफ से पूरे आपका पूरा फैमिली है तुम्हारा माँ बाप।
आपको पढ़ाई के लिए सब हेल्प करते हैं।
సార్ ఒక్క నిమిషం
अम्मा आप लोग इधर आ जाओ। అమ్మ మీరు ఇటు వచ్చండి. ఒకసారి చూద్దాం.
1 second sir, 1 second sir, sir sir 1 second sir.
అమ్మా మేడం దగ్గర రండి.
సందీప్, సందీప్, ఆడ పిల్ల ఆడ సార్ ఉంది కదా, ఆ సార్ అందరు రమ్మని.
సార్.
మరి అన్ని దగ్గర.